హాయ్, నమస్తే and welcome to my channel అంతా తేలికే.
Hi.
ఈరోజు వీడియో మా బాబు గురించి. ఏంటంటే అది మా బాబు ఎయిటీన్ మంత్స్ బాబు అప్పుడు, అంటే సోనీ మొబైల్లో మీరు యూస్ చేసే విండో కాకుండా ఇంకో విండో కూడా క్రియేట్ చేసుకోవచ్చు కదా. సో మా బాబు మా కాంటాక్ట్స్ మావన్నీ యూస్ చేయకుండా ఉండాలని చెప్పి మా వారి ఫోన్లో గెస్ట్ అని పెట్టాము అతనికి. సో దాన్ని ఎలా ఓపెన్ చేస్తాడో చూడండి. అంటే మేమేం నేర్పించింది లేదు, ఒకటి రెండు సార్లు చూసాడేమో మా వారు ఫోన్ ఇచ్చేటప్పుడు గెస్ట్ ఓపెన్ చేసి ఇవ్వడము. సో నేర్చేసుకున్నాడు, గెస్ట్ లోకి వెళ్ళిపోతున్నాడు అనమాట ఫోన్ ఇచ్చినప్పుడల్లా. ఒకవేళ ఫోన్ ఇవ్వకపోయినా ఫోన్ ఎక్కడైనా కనిపించినా గానీ ఆ ఫోన్ తీసుకొని దాంట్లో గెస్ట్ లోకే వెళ్ళి అతను వీడియోస్ చూసుకుంటున్నాడు, కానీ మా విండో ఓపెన్ చేయట్లేదు అనమాట. సో నాకే కొత్తగా అనిపించింది వీడు ఇలా చేస్తున్నాడని, అందుకే వీడియో తీశాను మీ అందరికి చూపిద్దామని ఇలా చేస్తున్నాడు మా బుజ్జిగాడని. <laughs> ఓకే, కాంప్రమైజ్, రండి చూసేద్దాం ఎలా ఓపెన్ చేస్తున్నాడు అనేది.
క్యాన్సిల్ కొట్టాడు, అతని గెస్ట్లోకి వెళ్ళిపోయాడు. అలా వచ్చింది, టక్ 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 కొడుతున్నాడు, అది అలా అంటే వెళ్ళిపోయిద్దేమో అని. అయ్యో, అండ్ ఆఫ్ చేశాడు. అంటే అలా ఆఫ్ చేస్తే కూడా ఒక్కోసారి ఆఫ్ అవుతుంది కదా, ఆయనకి ఎలా తెలుసో ఏమో. మళ్ళీ ఆన్ చేసుకున్నాడు చూడండి. వెయిట్, మనం క్లోజ్ యాప్ అంటే చూ కాదు, వెయిట్ అంట, వెయిట్ కొట్టుకున్నాడు. ఆపరేట్ చేసే విధానాన్ని చూస్తుంటే అడ్డడ్డే చాలా పెద్ద సమస్య వచ్చి పడింది. మిర్చిలో బ్రహ్మానందం గారు వీర తీసేశారు, కానీ మేము ఇక్కడ యాడ్ చేస్తామండి మా బాబుకి. ఈయన పెద్ద వీర ప్రతాపం ఎయిటీన్ మంత్స్కి. ఈవెన్ పాట కూడా కనిపెట్టాను, ఏంటంటే అల్లులు బుల్లులు లల్లులు అల్లులు అమ్మలు లమ్మలు లమ్మలు. చూడండి మేము డిస్టర్బ్ చేస్తున్నాం అని చెప్పి దూరంగా వెళ్ళి కూర్చున్నాడు. Thanks for watching. And మనం ఎక్కువ అలవాటు చేయొద్దు, ఎప్పుడో ఒకసారి వీడియో కోసం కాబట్టి ఫోన్ ఇచ్చాం.
ఎవరైనా అమ్మో ఫోన్ చూడడం చాలా బ్యాడ్ హ్యాబిట్, దీన్ని గొప్పగా చెప్తుంది ఈమె అనుకుంటారేమో, కానీ వాళ్ళు చేస్తున్నప్పుడే చెప్పుకోవాలి కదా మనము. పెద్దయ్యాక ఎలాగో చెప్పుకోలేము, చేయని వాళ్ళు ఉంటే వాళ్ళ గురించి చెప్పుకోలేము. అండ్ నేను ఇంకోటైతే సజెస్ట్ చేస్తాను, మనం ఫోన్ ఇవ్వద్దు పిల్లలకి. కానీ కొంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళు ఫోన్ యూస్ చేస్తారు, కానీ వాళ్ళు కొంచెం టైంలో యూస్ చేస్తారు, మిగిలిన వాళ్ళ టాస్క్ కూడా ఫినిష్ చేస్తారు. కాబట్టి మీరు మీకు తగ్గట్టు టైం టేబుల్లో మీ పిల్లవాడు మెయింటైన్ చేయగలుగుతుంటే ఏం చేసినా తప్పులేదు అని నేను అనుకుంటాను. మా పిల్లోడు ఏంటంటే వాడు ఫోన్ చూసేంత వరకు చూస్తాడు, ఆడుకునేంత వరకు ఆడుకుంటాడు, రిమైనింగ్ యాక్టివిటీస్ కూడా పార్టిసిపేట్ చేస్తాడు కాబట్టి మాకు పర్వాలేదు. బట్ కొంతమంది అడిక్ట్ అయిపోతారు, సో వాళ్ళు మాత్రం కేర్ఫుల్ గా ఉండండి. ఫోన్స్ అయితే అడిక్ట్ చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. అంతే, ఇంతేనండి ఈ రోజు video. Thanks for watching, bye.
Thank you, Mommy. Bye.
అమ్మ క్యూట్ బాయ్ ఇది. <laughs>